శ్రీ విద్యాలయ విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు ఒక మహోన్నతమైన అవకాశం మీకు. ఈ మహోన్నతమైన అవకాశంలో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన శ్రీ విద్యాలయ సంస్థ అధినేత అయిన సురేష్ గారికి, అదేవిధంగా పెద్దలు ఇక్కడ మీ ముందున్నారు, మీరందరూ కూడా చూశారు. మేము ఒక 2 నెలల క్రితం వచ్చాం. ఎవరెవరు చూశారో మమ్మల్ని ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. Right hand. Okay, very good. Gudipati Narasimharao గారు బాలోత్సవాల నిర్వహణకి ప్రధాన కర్త, ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం స్థాపకులు గుడిపాటి నరసింహరావు గారు. అదేవిధంగా ఈ గ్రామంలోని ఈ గ్రామవాసి అయిన పెద్దలు తోట రవికుమార్ గారు ఇప్పటిదాకా చక్కగా మాట్లాడారు. వారికి, ఈ విద్యాలయం యొక్క ఉపాధ్యాయులకు, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన గుడ్ మార్నింగ్. మరొకసారి మీ అందరికీ శుభాశీస్సులు. అనేక సందర్భాల్లో పెద్దలు తీసుకొచ్చి మీకు మాట్లాడిస్తూ ఉన్నారు. మీరు అన్ని విషయాలు కూడా చక్కగా వింటా ఉన్నారు. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ పరిశీలించాలి. మా విద్యాలయ అధినేత యాజమాన్యం ఇక్కడ ఏం చేస్తున్నారు, మనకి ఎందుకు ఇలా వేదికలు ఏర్పాటు చేసి పెద్దల్ని పిలిచి ఉపన్యాసాలు ఇప్పిస్తున్నారు. అదేవిధంగా మనకి వివిధ రంగాలకు సంబంధించిన అంశాల్లో పోటీలు నిర్వహించి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇలా సర్టిఫికెట్స్, మెమెంటోస్, బహుమతులు ఎందుకు ఇస్తున్నారు అనేది మీరు ఆలోచించాలి.
ఏదైనా స్వీట్ ఏదైనా తీసుకో. సాయి కావాలి.
నేను ఒకరిని నిలబెట్టి అడుగుతాను, వాళ్ళు సమాధానం చెప్పాలి. ఓకే బాబు, నువ్వు లేకమ్మా, లేవే బొట్టు లేకు. ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారు? గట్టి చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి.
తీసుకో.
అమ్మా
ఆయనకి నువ్వే కావాలి.
ఓకే, ఓకే. అంటే ఎందుకు ఇక్కడ ఇప్పుడు మేము వచ్చాం, ఏం చేస్తాం?
కొంచెం మాట్లాడతాడు ఆయన.
ప్రైజెస్ ఇస్తాం. ఓకే, కూర్చో, నువ్వు లేకు.
నువ్వే కావాలంట, నేను కూడా నువ్వే కావాలి.
ఎందుకు ఆ ప్రైజెస్ ఎందుకు ఇస్తున్నారు?
Handwriting.
Letters handwriting practice.
Very good. ఇంకా
Drawing.
Very good. కూర్చో. ఓకే, నేను ఇంటరాక్షన్ అవుతా, మీతో ఇంటరాక్ట్ అవుతా, ఓకేనా? ఉపన్యాసం చేయను. ఓకే, నువ్వు లేకమ్మా. దీనివల్ల ఉపయోగం ఏంటి? ఈ స్కూల్ యాజమాన్యం, మీ ప్రిన్సిపాల్ గారు, కరస్పాండెంట్ గారు ఆ మెమంటోస్ నీకు ఇస్తే ఉపయోగం ఏంటి నీకు? నీకు కానీ నీ స్నేహితులకు కానీ ఉపయోగం ఏంటి? ప్రయోజనం, అడ్వాంటేజ్ ఏంటి? లేకపోతే లాభం, ప్రాఫిట్ చెప్పు. తెలీదా? కూర్చో. నెక్స్ట్ లాస్ట్ బాయ్ నువ్వే. నేను అడిగిన క్వశ్చన్ అర్థమైందా? చెప్పు. బాగా ఇంప్రూవ్ అవుతావని అంతేగా? వెరీ గుడ్, కూర్చో. నువ్వు చెప్పమ్మా లాస్ట్. ఎస్, వెరీ గుడ్, కూర్చోండి, కూర్చో. మరి సార్కి కొంత డబ్బు ఖర్చు అవుతుంది కదా, ఆ డబ్బులు దాచుకోవచ్చుగా, అవునా?
హలో, నేను పోయి చేస్తున్నా.
కానీ ఎందుకు మీకోసం ఖర్చు పెడుతున్నారు అనేది మీకు మీరే స్వచ్ఛందంగా, అంటే వాలంటీర్లు లేచి ఒకరు చెప్పండి. వెరీ గుడ్, నీరమ్మా అందరూ చెప్పండి కొట్టండి. మీరమ్మా చూసారా, మీకు ఇక్కడ రెండు వాక్యాలు చెప్తా. మనకి వచ్చిన ప్రతి అవకాశాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి. మీరు చెప్పండి, నేను చెప్తా. మనకి లభించిన ప్రతి అవకాశాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మన స్నేహితురాలు చక్కగా ఒక అవకాశం కల్పించాం, స్వచ్ఛందంగా తనకు తానే లేచి మాట్లాడని చెప్పింది. ఇది ఒకటి. రెండవది, అవకాశాలు మనకి రాకపోవచ్చు, దానికి వివిధ కారణాలు ఉండొచ్చు. అవకాశం రానప్పుడు కూడా మనకేమైనా కొన్ని కోరికలు ఉంటాయి. నేను ఒక సమావేశంలో మాట్లాడాలి, లేకపోతే నన్ను గుర్తించాలి ఎవరైనా, నన్ను ప్రోత్సహించాలి, నన్ను పొగడాలి, ఓకేనా అనే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరందరూ చిన్నపిల్లలు కాబట్టి మీ తోటి పిల్లలు ఏదైనా మంచి చిరుతిండ్లు తీసుకొచ్చి తింటా ఉన్నారనుకోండి, మీకు కూడా తినాలనిపిస్తుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు? మామూలు కొంతమంది అయితే అరే ఫ్రెండ్ నాకు కూడా ఇవ్వు నేను తింటానంటే అడిగితే ఇస్తారు. కొంతమంది ఎవరు, కొంతమంది మొహమాట పడతారు అడగడానికి. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు? లాలీపాప్ తిన్నాను అనుకో నేను, మీరేమనాలి? నాకు కూడా లాలీపాప్ అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, ఆరోగ్యం మంచిది అనాలి. అంటే అప్పుడు నాకేం అర్థమవుతుంది? ఓహో, వీడు నా ఫ్రెండ్కి వీడికి కూడా తినాలనిపిస్తుంది కాబట్టి నేను ఇస్తే బాగుండు అనిపిస్తుంది. అంటే తెలిసింది ఇక్కడ అవకాశాన్ని కల్పించుకోవడం. అదేవిధంగా మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అనే మీకు ఆశ, కోరిక, లక్ష్యం ఉన్నప్పుడు అవకాశాలు లేకపోయినా అవకాశాలు సృష్టించుకోవాలి. ఇప్పుడు చెప్తాను. మాకు అవకాశాలు లేనప్పటికీ అవకాశాలను సృష్టించుకుంటాం. Very good. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. మీకు ఎప్పుడు కూడా మీ జీవితంలో ఈ రెండు ఎదురవుతూ ఉంటాయి. మీకు అవకాశం వస్తుంది, వచ్చినప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా సమర్థవంతంగా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అంటే ఉపయోగించుకోవాలి. అవకాశాలు రావు మనకు చాలా సందర్భాలు. రానప్పుడు ఏం చేసుకోవాలి? బాగా ఆలోచించి ఏం చేసుకోవాలి? మీరు అవకాశం సృష్టించుకోవాలి. అర్థమైందా? ఓకే, చెప్పమ్మా లాస్య. Very good. ఎవరి కోసం? మంచి భవిష్యత్తు కోసం. ఓకే, కూర్చోమ్మా. చప్పట్లు కొట్టండి sir Lasya. Very good, very good. మంచి మానవ విలువలు, సామాజిక విలువలు, నైతిక విలువలు ఉన్నాయి పాపకి. చూసారా? అలా నేర్చుకోవాలి. ఓకే, ఇప్పుడు మేము స్టేజ్ మీదకి వచ్చాము. మీలో చాలా మందికి మాట్లాడాలనిపిస్తుంది ఇలా స్టేజ్ మీదకి వచ్చి. తర్వాత మీకు అవకాశం ఉంది. ఓకేనా? అందుకనే ఎంత తక్కువ టైం ఉన్నా కూడా మేము ఏం చేస్తాం, అందరం కూడా ఈ వేదిక మీద మా తోటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవపూర్వక సంబోధిస్తాం. ఎలా సంబోధించాలి? ఇప్పుడు మేము మాట్లాడిన తర్వాత, సార్ మాట్లాడేసిన తర్వాత మీకు అవకాశం ఇస్తాం. అబ్బాయిల్లో ఇద్దరికి, అమ్మాయిల్లో ఇద్దరికి. ఇచ్చినప్పుడు మీరు చక్కగా, అంటే ప్రోటోకాల్స్, గౌరవ మర్యాదలు, అంటే ఒక వేదిక మీదకి వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, మనం మాట్లాడే మాటలు ఎదుటి వాళ్ళకి అర్థం అవ్వాలి, వాళ్ళ నుంచి మన అప్రిషియేషన్ రావాలి అనేది ఉండాలి. మీ అందరికీ కూడా ఉండవలసిన మరో లక్ష్యం ఏంటంటే కీర్తి ప్రతిష్టల కాంక్ష ఉండాలి. ఏముండాలి? కీర్తి ప్రతిష్టల కాంక్ష అంటే కీర్తి ప్రతిష్టల కాంక్ష అంటే ఏంటి? మనం గొప్ప పనులు చేస్తే మనకి గొప్ప గుర్తింపు వస్తుంది. దానివల్ల మనల్ని గుర్తించి ఏం చేస్తారు? అభినందిస్తారు, ప్రోత్సహిస్తారు, సన్మానాలు చేస్తారు, అవార్డ్స్ వస్తాయి. అవి వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అగో ఆ సెకండ్ అమ్మాయి మీరు లాస్ట్ సెకండ్ మీరు నీ లైఫ్ ఏమేంటి గోల్ అమ్మా? డాక్టర్. నీ పేరేంటి? Katyayani. Okay, very good. Katyayani doctor అవ్వాలి. ఒక 15 సంవత్సరాల్లో ఆవిడ డాక్టర్ అయ్యి ఒక చోట హాస్పిటల్ పెట్టుకుని ఏర్పాటు చేసుకుని మంచి సేవలు అందిస్తుంది. సేవలు అందించిన తర్వాత ఒక ప్రతిష్టాత్మకమైన ఒక రాష్ట్ర స్థాయి అవార్డు కాత్యాయనికి వస్తుంది. వచ్చినప్పుడు అన్ని పేపర్లో హెడ్డింగ్లు ఏముంటది? గుండు గోళం బిడ్డ పట్టాభి సీతారామయ్య గారిలా ప్రతిష్ట అందుకోబోతుంది, పురస్కారం అందుకోబోతుందని చెప్పేసి పేపర్లు వస్తుంది. అర్థమైందా? గుండుగోలంలో ఒక మహనీయులు ఒక ఆయన పుట్టారు. ఆయన పేరేంటి? పట్టాభి సీతారామయ్య గారు. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీకి నేషనల్ లెవెల్లో 5 సార్లు అధ్యక్షులుగా చేశారు. ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు ఆయన.
బ్యాంకు స్థాపించారు, మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఓకే, వాళ్ళ ముని మనవడు మా అబ్బాయి క్లాస్మేట్, ఇప్పుడు నారాయణ స్కూల్లో చదువుతున్నాడు. ఓకే ఓకే, అది వేరే విషయం. అయితే ఏంటంటే ఇప్పుడు చూడండి, కీర్తి ప్రతిష్టల కాంక్ష ఎందుకు కావాలి అంటే, మనము ఎదగాలంటే, అంటే అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా ఏముండాలి మనకి? నేను గొప్పవాడైతే నాకు పేరు ప్రతిష్టలు రావాలనుకుంటా ఉంటే మనం వెళ్తాం. నాకు అవసరం లేదు, నన్ను ఎవరు పట్టించుకోలేదు, పట్టించుకోవడం అవసరం లేదు, నేను ఊరికే బతుకున్నా కూడా నేను పెద్ద ఇంపార్టెంట్ పర్సన్ కాదనుకున్నా కూడా ఏం అవసరం లేదు. కాబట్టి తప్పు కాదు, మనల్ని గొప్పగా అందరూ చూడాలి, గొప్పగా అభినందించాలి, ప్రోత్సహించాలి, గుర్తించాలి, సన్మానం చేయాలి, అవార్డులు రావాలి. అప్పుడు సమాజానికి మనం బాగా ఉపయోగపడతాం. ఇవన్నీ సమాజానికి ఉపయోగపడుతూ ఉంటే అవన్నీ వస్తాయి అన్నమాట. ఓకేనా? మీలో ఎంతమంది గొప్ప వాళ్ళు అవుదాం అనుకుంటున్నారు? లెఫ్ట్ హ్యాండ్ రైజ్ చేయండి. అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటున్నారు. Very good, very good. మిమ్మల్ని మీరే అభినందించుకోండి. ఈసారి కొంచెం డిఫరెంట్గా అభినందించుకోవాలి. మీ పక్కన అబ్బాయి ఉన్నాడు కదా, ఇలా సార్ ఇలా చేయమంటారు, సరే సరే అలా కూడా అందరూ రెండు వైపులా, రెండు వైపులా, మూడు మూడు సార్లు, మూడు మూడు సార్లు. Very good, very good. ఆ పని చేసిన తర్వాత మీ అందరి ఫేస్ ఒక కళ వచ్చింది, అర్థమైందా? ఓకే, ఇటువంటి మంచి మంచి పనులు చేస్తూ ఉండాలి. సైకలాజికల్గా ఇటువంటి తర్వాత చెప్తాము. అయితే ఈ రోజు మేము ఎందుకు వచ్చామంటే ఇంకొక పరిశీలన చేయాలి మీరు. ఆ పరిశీలన ఏంటో తెలుసా మీరు? మేము 2 నెలల క్రితం వచ్చినప్పుడు మీ సార్ని సురేష్ గారిని మేము ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆ మాట మీద నిలబడ్డారు. మన గుడిపాటి నరసింహరావు గారు ఏం చెప్పారంటే, సార్ మీకు అవకాశం ఉంటే రాజ్యాంగానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు మేము పంపిస్తాము, లేదా మీరు తయారు చేసుకున్న పర్లేదు, మీ పిల్లలకి ఎగ్జామ్ కండక్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. దానితో పాటు ఇంకా ఏదైనా వాళ్ళకి ఆసక్తి ఉన్న అంశాల్లో పోటీలు నిర్వహించండి, నిర్వహించి వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వండి అన్నారు. ఆ రోజు సారు మాట ఇచ్చాడు. ఈ మాట ఇచ్చి ఏం చేశారు? ఈ రోజున మాట మీద నిలబడ్డారు. తన మాటను తను పోషించుకున్నారు, తన మాటకు తను గౌరవించుకున్నారు. ఇది మంచి లక్షణమా కాదా? గొప్ప గుణమా కాదా? అవునా కదా? అయితే మీరు ఏం చేయాలి? సార్ని ఓకే, వెరీ గుడ్, అభినందించాలి, అభినందించాలి. మరొక సీక్రెట్ చెప్తా మీకు. మీరు గొప్పవాళ్ళు అవ్వాలంటే మీరు చేయాల్సింది మరొకటి ఉంది. మీకు తెలిసి మీ ఎదురుగా కానీ ఏదో రకంగా మీ స్నేహితుడు స్నేహితురాలు మంచి పని చేశారు అంటే వాళ్ళలో ఉన్న ప్రతిభా పాఠవాలను కనుక మీరు గుర్తించినట్లయితే, వాళ్ళలో ఉన్న చురుకుదనాన్ని కానీ సేవాభావాన్ని కానీ ఏ మంచిని మీరు గుర్తించినా కూడా మీరు వెంటనే ఏం చేయాలి? ఈర్ష్యపడాలి. పడతారా? తప్పదు. ఈర్ష్యపడకూడదు, అసూయ ఉండకూడదు. ఏం చేయాలి? వెంటనే అభినందించాలి. ఏం చేయాలి? వెంటనే అభినందించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ మహాకార్యం చేయలే. ఫర్ ఎగ్జాంపుల్ మంచి డ్రెస్ వేసుకొచ్చాడు, చాలా బాగుంది. అంటే యూనిఫామ్ కాకుండా అప్పుడప్పుడు మీరు సివిల్ డ్రెస్ వస్తారు కదా, కాబట్టి అప్పుడు ఏం చెప్పాలి మీరు?
అరే బీసీ నువ్వు లేకమ్మా, నువ్వే, ఎస్ నువ్వే, అయితే లేకండి, పర్లేదు లేకండి. ఫస్ట్ నువ్వు చెప్పు, నీ స్నేహితురాలు చక్కటి మంచి డ్రెస్ వేసుకొచ్చింది, కొత్త డ్రెస్ చాలా బాగుంది, అప్పుడు నువ్వేమంటావు?
Your dress is so nice.
Very good అని ఏం చెప్తావు?
Sir,
అని ఏం చెప్తావు? నీ డ్రెస్ చాలా బాగుంది అని చెప్పేసి ఏం చెప్తావు? కంగ్రాట్ చెప్పాలి, ఓకేనా? చాలా మంచి డ్రెస్ వచ్చి చాలా బాగుంది, నీ వల్ల ఈరోజు క్లాస్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉంది, చాలా అందంగా తయారైంది మన క్లాసు అన్నట్టు నాలుగు మాటలు చెప్పాలి. అలంకారాలు తెలుసు, అలంకారాలు తెలుసు తెలుగులో అతిశయోక్తి అలంకారం అంటారు. అప్పుడప్పుడు అతిశయోక్తి అలంకారం కూడా ఉపయోగించాలి. ఇప్పుడు ఏమంటారు, చంద్రుడు ఉన్నాడు, చంద్రుడిని ఎలా పోలుస్తారు? చాలా అందంగా ఉన్నాడు చంద్రుడు, మచ్చలేని మహారాజులాగా ఉన్నాడు అని చెప్పేసి రకరకాల మనం పోలుస్తాం కదా. వాస్తవానికి ఎలా ఇక్కడి నుంచి చూస్తే అలా ఉంటుంది, కానీ అక్కడ ఎలా ఉంటుంది? లోయలు, కొండలు, గుట్టలు అలా ఉంటుంది అనమాట. దాన్ని అతిశయోక్తి అలంకారం అంటాం. అంటే ఏంటి? ఎదుటి వాళ్ళని సంతోష పెట్టడం కోసం మనం ఒక అడుగు దాటి కొంచెం పొగిడిన ఇబ్బంది ఏమి లేదు. ముందు కూర్చో, ముందు కూర్చో, నువ్వు చెప్పమ్మా. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీ స్నేహితుడు క్లాస్లో ఎక్కువ మార్కులు వచ్చినాయి, అప్పుడు నువ్వేం చేయాలి?
నేను కూడా ఎక్కువ మార్కులు రావాలని
ఏం చేయాలి? ఆ ప్రయత్నం చేయాలి. ముందుగా ఏం చేయాలి?
అప్రిషియేట్ చేయాలి.
అప్డేట్ చేయాలి, అభినందించాలి. Very good. ఇటువంటి మంచి విషయాలను నేర్చుకోవాలి. ఇక్కడ పరిశీలన ఏంటంటే ఈ రోజున సార్ దగ్గర నుంచి ఈ రోజు నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడి ఉండాలి. ఇప్పుడు మా చిన్నప్పుడు కామధేను అని ఒక లెసన్ ఉండేది. దాంట్లో ఏమైందంటే ఒక పులి దాన్ని తినేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. అప్పుడు కామధేను ఏం చేస్తుందంటే బతిమాలుతుంది, నాకు చిన్న చిన్న పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, నువ్వు నన్ను తిందు కానీ నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను, నా పిల్లలకి మంచి బుద్ధులు నేర్పి ఈరోజు పాలించి ఆహారం ఇచ్చి జీవితంలో ఎలా బ్రతకాలో నేర్పి నేను ఖచ్చితంగా వస్తానంటే ఆ పులి నమ్మి పంపిస్తుంది. అన్నట్టుగా అన్న టైంకి ఆ కామధేను మళ్ళీ దాని దగ్గరికి వస్తుంది. వస్తే దానికి దండం పెట్టేసేసి, నువ్వు చాలా నిజాయితీ పరురాలివి, నేను నిన్ను గనక నా ఆహారంగా స్వీకరిస్తే అంతకంటే పాపం లేదు అని చెప్పేసేసి నువ్వు తిరిగి వెళ్ళని చెప్తుంది. అర్థమైందా? ఇక్కడ ఏమర్థమైంది? అన్న మాట మీద నిలబడాలి అంటే ఇచ్చిన మాట మీద నిలబడాలి. ఒక్కసారి మనం పొరపాటుగా ఎదుటి వాళ్ళకి మాట ఇచ్చినా కూడా ఆ మాట మీద ఏం చేయాలి? మనము నిలబడాలి. నిలబడటం అంటే ఏంటి? సార్ ఏం చెప్పారు ఆ రోజున? రాజ్యాంగానికి సంబంధించి మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము, అదేవిధంగా ఇలా ఆ మిగతా అంశాల మీద కూడా మీకు పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. పోటీలు నిర్వహించారు ఈ రోజున. అన్నమాట నిలబెట్టారా? నిలబడ్డారా? కాబట్టి మీరేం చేయాలి? సార్ ఈరోజు కోరుకున్నారు అదేంటి? మీ అందరూ కూడా గొప్ప గొప్ప స్థానాల్లోకి వెళ్ళాలి, మీకు మీరు పేరు తెచ్చుకోవాలి, మీ తల్లిదండ్రులు పేరు తీసుకురావాలి, ఈ విద్యాలయానికి పేరు తీసుకురావాలి, మన గుండుగోలు ప్రాంతానికి పేరు తీసుకురావాలి, ఈ దేశానికి పేరు తీసుకురావాలని చెప్పేసి సార్ ఆశపడతా ఉన్నారు. మేమందరం కూడా ఆశపడుతున్నాం, కోరుకుంటున్నాం. ఎంతమంది ఆ గొప్ప గొప్ప స్థానానికి వెళ్తారు అంటే ఏంటి?
మీరు గోల్స్ ని నిర్దేశించుకుని, అంటే లక్ష్యం, ఆ లక్ష్యానికి ఎదగాలి మీరు. ఎంతమంది ఆ విధంగా వెళ్ళాలనుకుంటున్నారు? Very good. మీ అందరినీ మరొకసారి అభినందిస్తా ఉన్నాం. Thank you very much. Okay, అయిపోయింది. నేను ఉపన్యాసం చెప్పలేదు, మీతో ఇంటరాక్ట్ అయ్యా. ఇందాక ఈ రెండు పెన్నులు చూపించా, వాళ్ళు చూపించారా? ఓకే. నేను ఎవరైనా అయితే నిలబెట్టి అడుగుతారో వాళ్ళు చెప్పాలి. నువ్వు లేకమ్మా, మధ్యలో లైన్ నువ్వే వెనక్కి తిరిగి బాబు, నువ్వే లేకు. ఇలా చూపించారు. ఏంటిది ఇది? పెన్. ఈ పెన్లో నీకేం కనిపిస్తుంది? ఇదిగో ఇక్కడ ఎదురుగా రెడ్. రెడ్ దేనికి చిహ్నం?
ఆగండి.
అలా చెప్పొద్దు, నువ్వు చెప్పమ్మా. ఈ రెడ్ అనేది దేనికి గుర్తు? నువ్వు రోడ్డు మీద వెళ్తా ఉంటావు, వెంటనే సిగ్నల్స్ ఉంటాయి కదా, స్టాప్, కూర్చో.
డేంజర్.
ఈ పెన్ నా జేబులో ఎందుకు ఉంది చెప్పండి? మీరు చెప్పాలి, అమ్మాయి చెప్పాలి. నువ్వు లేకమ్మా. కనకాంబరాలు పూలు, నువ్వే కనకాంబరాలు పెట్టుకున్నావు కదా, బాగుంది కనకాంబరాలు, లేకు. ఓకే, చక్కగా చూడండి, ఆ పాప చక్కగా నీట్గా తయారై చక్కగా పూలు పెట్టుకొస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అదేవిధంగా అందం కూడా పెరుగుతుంది. మనం మంచి డ్రెస్ కనుక వేసుకున్నట్లయితే, మంచి వినండి జాగ్రత్త ఆభరణాలు ధరించినట్లయితే ఏమవుతుంది? గొప్ప ఏంటంటే thank you. Okay, వినండి, ఆభరణాలు పెట్టుకుంటే ఏమవుతుంది? మళ్ళీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఓకేనా? ఓకే, చూడండి, ఇదిగో ఆ పాప తెల్ల మల్లెపూల అమ్మాయి ఏంటమ్మా నువ్వు పెట్టుకున్నది? Very good. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ నిలబడండి ఒకసారి. ఆడపిల్లలు పూలు పెట్టుకున్న వాళ్ళు నిలబడండి. వెరీ గుడ్, అంత చప్పట్లు కొట్టండి రా. కూర్చోండి. ఓకే, వెరీ గుడ్, అభినందించాలి. చదువుకున్నామా. ఈ రెడ్ పెన్ ఏంటి? ఆపండి అంటాక. అయితే ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పాలి, నేను ఒక ఆఫీసర్ కదా, ఒక జిల్లా స్థాయి ఆఫీసర్ని. నా పని ఏంటి? లాస్ట్ టైం చెప్పాను, ఇక్కడ బ్రిడ్జ్ కట్టిస్తున్నాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఆ బ్రిడ్జ్ నిర్మిస్తున్నాం మేము. బ్రిడ్జ్ నిర్మించేటప్పుడు ఆ బ్రిడ్జ్ ఒక 100-150 సంవత్సరాలు దాని లైఫ్ అనమాట, మినిమం 100 సంవత్సరాలు. ఓకేనా? అయితే ఒకవేళ ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఇది 100 సంవత్సరాలు నిలబడదు, వీళ్ళు నిర్మించే నిర్మాణంలో మెటీరియల్ కానీ ఆ ప్రాసెస్ కానీ మిస్టేక్ ఉంది అనుకుంటే మేమేం చేస్తామంటే ఆ రిజిస్టర్లో రాస్తాం, ఇదిగోండి మీరు వాడే సిమెంట్లో క్వాలిటీ తక్కువగా ఉంది, దీంట్లో జిప్సమ్ క్వాలిటీ తక్కువగా ఉంది అని చెప్పేసి అక్కడ సైట్ రిజిస్టర్ ఉంటుంది, site register site order book అని ఉంటుంది. ఆ బుక్ లో రాస్తాం రెడ్ పెన్ తో. మామూలు పెన్ తో రాస్తే దానికి వాల్యూ ఉండదు. ఈ రెడ్ పెన్ తో రాసామంటే పై అధికారి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ గారు వచ్చి రాశారు అంటే ఆ ఏదైతే రాశారో దాన్ని దానికి సంబంధించి అటెండ్ అయ్యి, రిమార్క్ అటెండ్ అయ్యి రిప్లైస్ ఇచ్చి అప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళాలి. చాలా మంది పిల్లలు కాన్సన్ట్రేషన్ చేయడానికి చూస్తారు. నేను ఎంత కష్టపడి చెబుతున్నాను మీకు, జాగ్రత్త వినండి, ఓకేనా? అయితే ఈ పెన్ మన జేబులో పెట్టుకునే అర్హత రావాలంటే మనకి ఏం కావాలి? మామూలుగా మీ టీచర్స్ దగ్గర ఉంటుంది, అది వేరు. మామూలుగా పేపర్స్ కరెక్షన్ చేయడానికి వాటికి ఉపయోగిస్తారు. కానీ ఆఫీసర్స్గా ప్రభుత్వ అధికారులుగా ఇది ఉపయోగిస్తున్నాం అంటే అర్థం ఏంటంటే, ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పుని గుర్తించి ఇక్కడితో ఈ పని ఇక్కడ ఆపి ఆ తప్పును సరిచేసి మీరు ముందుకు వెళ్ళండి అని అర్థం. ఓకేనా? ఓకే, అందరికి అర్థమైందా? Okay, very good. అయిపోయింది, ఒక నిమిషమే. మరో పెన్ చూపించాను నేను. ఇవన్నీ నా గొప్పతనం చెప్పట్లా, మీరు అర్థం చేసుకో. చాలా మందికి గెజిటెడ్ ఆఫీసర్ అయ్యే వరకు పాపం వాళ్ళకి ఏ పెన్ వాడాలో తెలియదు. ఈ పెన్ చూడండి, గ్రీన్. గ్రీన్ ఎందుకు ఉపయోగిస్తాం?
Go. Go.
Go, proceed అనమాట. ఓకే, అది అందరూ ఉపయోగించడానికి లేదు. ఫస్ట్ లెవెల్లో గెజిటెడ్ ఆఫీసర్స్ ఉపయోగించాలి. నేను గెజిటెడ్ అంటే పై హోదా, గ్రూప్ 1, సెకండ్ లెవెల్ గెజిటెడ్ అంటారు అనమాట. ఓకేనా? ఈ గెజిటెడ్ పెన్ ఎవరెవరి దగ్గర ఉంటుంది? ప్రభుత్వ అధికారులు గెజిటెడ్ హోదా. గెజెట్ అంటే ఏంటి? రాజముద్ర. రాజముద్ర అంటే ఏంటి? ప్రభుత్వంలో భాగం. ముఖ్యమంత్రి గారు, మినిస్టర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్, ఆ తర్వాత ఈ పెన్ను వాడే వాళ్ళందరూ కలిసి ఒక ప్రభుత్వం. ఈ ప్రజలు పాలిస్తున్నారంటే వీళ్ళందరూ కలిసి పాలిస్తున్నట్టు లెక్క. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అర్థమైందా? ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మేమందరం కూడా వర్క్ చేస్తాం. ఎవరి కోసం చేస్తాము? సమాజం కోసం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ బ్రిడ్జికి మేము పర్మిషన్ ఇచ్చాం. పర్మిషన్ మామూలు బ్లాక్ పెన్తోనూ లేదు అంటే బ్లూ పెన్తో ఇచ్చేస్తే అది చెల్లదు. ఎందుకని? ఒక గుర్తు అనమాట. ఏమని? మీరు ముందుకు కొనసాగొచ్చు, ఈ బ్రిడ్జి ఒక 30 టన్నులు తక్కువ కాకుండా ఒక వెహికల్ వెళ్ళొచ్చు, ఓకేనా అని చెప్పేసి చేస్తాం. అదేవిధంగా దీని మీద రోజుకి ఎంతమంది, ఒక 10,000 మంది వెళ్ళినా కూడా ఈ బ్రిడ్జి ఉంటుంది. అదేవిధంగా ఇది 100 సంవత్సరాల వరకు నిలబడుతుంది అని చెప్పేసి మేము డిజైన్ చేసి చక్కిస్తాం. ఇప్పుడు ఈ బిల్డింగ్ అది చూడండి మీరు, క్వాలిటీ బాగాలేదు కూడా ఏమవుతుంది, మన మీద పడిపోతుంది అనమాట. అది అంటే ఒక రాజముద్ర వేయడానికి, ఒక అంగీకారం తెలపడానికి, ఓకేనా? అదేవిధంగా ధృవీకరణ సర్టిఫై చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బాబు ఉన్నాడు, ఈ బాబు పుట్టినరోజు రికార్డ్ చేయాలనుకోండి, గ్రీన్తో సంతకం పెట్టాలి. అదేవిధంగా వాడు బాబా పాప అనేది గ్రీన్ పెన్తోనే ధృవీకరించాలి, సర్టిఫై చేయాలి. ఓకే, ఇది ఈ విధంగా ఉంటాయి. మీకు ఈ రోజు డిఫరెంట్గా అనేక విషయాలు చెప్పడం జరిగింది. మేము చెప్పిన విషయాలన్నింటినీ కూడా జాగ్రత్తగా మీరు పరిశీలించి మీకు ఉపయోగపడి ఏదైతే ఉపయోగపడతాయని చెప్పేసి మీరు భావించారో వాటిని ఉపయోగించుకోండి. ఒకవేళ ఇప్పుడు మీకు నేను చెప్పిన అంశాలు ఉపయోగపడకపోవచ్చు, లేదా ఉపయోగపడవని మీరు భావించవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, తర్వాత తర్వాత మీకు ఉపయోగపడతాయి. ఓకేనా? మీ అందరి భవిష్యత్తు బాగుండాలని, మీరు గొప్పవాళ్ళు అవ్వాలని, మీరు ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యాన్ని మీరు సాధించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఆశపడుతూ ఈ మహోన్నతమైన వేదిక మీద మా యొక్క ఆలోచన విధానాన్ని మీకు తెలపడానికి అవకాశం కల్పించిన మహోన్నతులైన సురేష్ గారికి, ఈ పాఠశాల యాజమాన్యానికి, ఈ వేదిక మీద ఉన్న ప్రముఖ సామాజికవేత్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మీకు కూడా ధన్యవాదాలు. Thank you very much. Thank you. Thank you.
Sir, thank you very much sir. ఆ పిల్లలకి చాలా మంచి స్పృహతో కూడుకున్న అంశాలని చాలా బాగా వివరించారు. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసి పిల్లలకు ఒక మంచి స్పీచ్ ఇచ్చినందుకు శ్రీ విద్యాలయ మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you very much sir. అలాగే ఈరోజు.